ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న PVR TV 9 news కు స్వాగతం.
జనవరి 5, 6, 7 తేదీలలో వరంగల్లో జరిగే పీడీఎస్యు తెలంగాణ రాష్ట్ర 23వ మహాసభలను జయప్రదం చేయండి. మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణ కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వరంగల్లో జనవరి 5, 6, 7 తేదీలలో జరిగే పీడీఎస్యు 23వ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా పీడీఎస్యు జిల్లా ఉపాధ్యక్షులు పి సికిందర్ మాట్లాడారు.
కేంద్రంలో ఉన్నటువంటి జూనియర్ కాలేజ్ ముందు విద్యార్థులతో కలిసి నిరసన తెలియజేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జూనియర్ కాలేజీలో వేల మంది విద్యార్థులు చదువుతున్న ఇప్పటి వరకు కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ఈ ప్రభుత్వం అమలు చేయలేదు. గత ప్రభుత్వం మాదిరిలాగానే అసెంబ్లీలో మాట ఇచ్చి తప్పకుండా ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రిని కేటాయించి విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని, విద్యార్థుల పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు పరిష్కరించాలని మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా గత 3 సంవత్సరాలుగా మేము ప్రభుత్వం పైన నిరసన తెలియజేస్తూనే ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడు చెన్నూరు పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే గర్ల్స్ హాస్టల్ లేకపోవడం వల్ల మహిళా విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పుడు స్థానిక చెన్నూరు ఎమ్మెల్యే ఉండి కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి గారు వెంటనే స్పందించి చెన్నూరుకు ఎస్సీ గర్ల్స్ హాస్టల్ వెంటనే ఏర్పాటు చేయాలని మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.